హాయ్ అండి, welcome back to our channel. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంతో తినే టమాటా రసం అండి. ఎన్ని కూరలు ఉన్నా కానీ ఇలా చారులు రసం లాంటివి ఉంటే మాత్రం ఒక ముద్ద కొంచెం ఎక్కువగానే తింటాం కదండి, పిల్లలైనా పెద్దలైనా సరే. అలా ఈ టమాటా రసాన్ని సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. 4 పెద్ద సైజు టమాటాలండి, ఇలా కట్ చేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోనికి ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకుని, అలానే కొంచెం కల్లుప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి, అలానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు, కొన్ని వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. అలానే ఇప్పుడు మనకి రసానికి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతనే 2 స్పూన్ల వరకు కారం, అలానే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ రసాన్ని పెట్టుకుని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయిందండి. టమాటాలు ఉడకబెట్టే పనే లేకోకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టి చేయడం వల్ల చాలా ఈజీగా అయిపోద్దండి, అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు ఈ రసాన్ని అయితే. చూడండి, ఇలా 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత చూడండి, ఇలా రసాన్ని మరిగించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక బాణీ పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రైలా చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపుని ఇలా రసంలో వేసేసుకుని కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని, అలానే పావు స్పూన్ వరకు సాంబార్ పొడి కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా సాంబార్ పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ రసాన్ని మరిగించుకోండి. ఇలా సాంబార్ పొడి వేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి టమాటా రసం అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంతో తింటారండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.